ఐదు ఏళ్ల తర్వాత కలవబోతున్న బుధుడు కుజుడు. ఆ రాసుల వారిపై డబ్బు వర్షం. ఈ నెలలో అనేక ముఖ్యమైన గ్రహ సంచారాలు జరుగుతాయి. పంచాంగం ప్రకారం బుధుడు, కుజుడు మకర రాశి వైపు వెళ్లనున్నారు. ఐదు సంవత్సరాల తరువాత మకర రాశిలో రెండు గ్రహాలు కలవనున్నాయి. బుధుడు, శుక్రుడు కలయిక మూడు రాసులకు అదృష్టం, సంపదను తెస్తుంది. ఆ రాసులేంటో ఇక్కడ తెలుసుకుందాం. మకర రాశి. ఈ రాశిలో బుధుడు, కుజుడు కలయిక జరుగుతుంది. వీరి కలయిక లగ్న గృహంలో జరుగుతుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో ఇన్వెస్ట్ చేస్తే లాభాలు వస్తాయి. మీకు విలాసవంతమైన జీవితం ఉంది. పెండింగ్లో పనులన్నీ పూర్తి చేస్తారు. ధనుస్సు రాశి. మకర రాశిలోని గ్రహాల కలయిక వలన ఈ రాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా లాభపడతారు. మీ ఆదాయం పెరుగుతుంది. మీ మనసులో ఏమి కోరుకున్నా నెరవేరుతాయి. మీ లైఫ్ పార్ట్నర్తో మంచి రొమాంటిక్ సమయాన్ని గడుపుతారు. అంతరాయం ఏర్పడిన పనులు వెంటనే పూర్తవుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతోంది. మేషరాశి. శుక్రుడు, అంగారక గ్రహాల సంయోగం కారణంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండనుంది. మీరు పనిచేసే ఆఫీసులో ఉద్యోగులకు ఇంక్రిమెంట్స్ వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. దీనివల్ల వ్యాపారస్తులు లాభపడతారు. మీ కెరీర్ ఇదివరకు కంటే మెరుగ్గా ఉంటుంది. శని దేవుడు అనుగ్రహిస్తాడు. మీరు అప్పుల భారం నుండి విముక్తి పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.